గత 3 సంవత్సరాలుగా స్పౌజు దంపతులుగా ఉన్నటువంటి ఉపాధ్యాయులు బదిలీలు లేక సుదూర ప్రాంతాలకు ఎక్కడో కుటుంబాలను వదిలి, తల్లిదండ్రులను వదిలి, పిల్లలను వదిలి దూరంగా విసిరివేయబడడం, ఉద్యోగాలు చేయలేక అనారోగ్యానికి గురై బాధలతో ఎంతో అవస్థపడడం మనం చూస్తున్నాం. ఈరోజు చూసినట్టయితే PRTU Telangana వ్యవస్థాపక అధ్యక్షులు గాల్ రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు, TPCC అధికార ప్రతినిధి అయినటువంటి హర్షవర్ధన్ రెడ్డి గారి ఎనలేని కృషి వల్ల ప్రజా ప్రభుత్వం అయినటువంటి ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారిని, గౌరవ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి నేడు స్పౌజు బదిలీల ఉత్తర్వులను విడుదల చేయడంలో ఎంతో కృషి, హర్షవర్ధన్ రెడ్డి గారి కృషి గణనీయము, హర్షణీయము. ఈ స్పౌజు బదిలీలు నేడు ఉత్తర్వులు వెలువడటంపై గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మేము అభినందన తెలుపుతున్నాం. ములుగు జిల్లా PRTU Telangana పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి స్పౌజు బదిలీలు వారి బాధలను, వేదనలను అర్థం చేసుకున్న ప్రజా ప్రభుత్వంగా ముందుండి ఉపాధ్యాయుల సంక్షేమమే ముందుగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వంగా మేము గుర్తెరిగి మరొకసారి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.